నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని తమ స్వగ్రామంలో మాజీ మంత్రి భూమా అఖిలప్రియ బుధవారం సాయంత్రం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ పథకాలతో పాటు నిన్న మళ్లీ ప్రత్యేక మేనిఫెస్టో విడుదల చేయడం జరిగిందని అఖిలప్రియ తెలిపారు. తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి జాబ్ క్యాలెండర్పై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తొలి సంతకం చేయడం జరుగుతుందన్నారు. మైనారిటీలు, మహిళలు, బీసీలకు, ఎస్సీ, ఎస్టీలకు ఇలా అన్ని రంగాల వారికి పెద్దపీట వేయడం జరుగుతుందని మాజీ మంత్రి భూమా అఖిలప్రియ పేర్కొన్నారు.
ఈరోజు మరి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలిసి రిలీజ్ చేసిన మేనిఫెస్టో నిన్న చేసిన తర్వాత ప్రజల్లో ఎంతో ఆదరణ వచ్చింది. ఎందుకంటే ప్రజా సమస్యల గురించి, ప్రజలు పడే ఇబ్బందులు స్పష్టంగా ఈరోజు అన్నీ కనుక్కొని తెలుసుకొని ఈ ఐదు సంవత్సరాల్లో కోల్పోయినవన్నీ కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే ఈ పథకాల ద్వారా రేపు పొద్దున ప్రజల జీవితాలే మారబోయడానికి ఒక మంచి అవకాశంగా అందరూ కూడా భావిస్తున్నారు. మళ్ళీ మంచి రోజులు వస్తాయి అనే ఒక హోప్ ఈరోజు ప్రజల్లోకి ఇవ్వడం జరిగింది. మరి మేము ఇన్ని రోజులు కూడా ఈ సూపర్ సిక్స్ పథకాల గురించి అందరికీ చెప్తూనే ఉన్నాం. మరి ఏదైతే పద్దెనిమిది సంవత్సరాల దాటిన ప్రతి ఒక్క మహిళకి పదిహేను వందల రూపాయలు నెలకి ఇవ్వడము, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఆ మహిళ అకౌంట్లో డబ్బులు పడడం జరుగుతుంది. మరి అమ్మఒడి అని చెప్పి మోసం చేసి ఈరోజు జగన్ ఒకరికే ఇవ్వడం జరుగుతుంది. అందుకే చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పేరు మీద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని చదివిస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట ఇవ్వడం జరిగింది. మరి రైతులు ఈరోజు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి రైతుకి పెట్టుబడి సాయం కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఆ రైతు అకౌంట్లో డబ్బులు పడుతుంది, కేంద్రంతో సంబంధం లేకుండా. మరి మహిళలు ఆర్టీసీ బస్సులో తిరగాలంటే ఇబ్బందులు పడుతున్నారు, టికెట్ రేట్లు పెంచేశారని చెప్పి మహిళలు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయడానికి ఉచితంగా టికెట్ ఇచ్చి వాళ్ళు ఎక్కడైనా జిల్లాలో ప్రయాణం చేయడానికి వాళ్ళకి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి అంతేకాకుండా యువత ఈరోజు యువత తప్పుదావ పట్టకుండా ఉండాలా, డిగ్రీ పూర్తి చేసుకున్న పిల్లలకి ఉద్యోగాలు రావాలని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు రేపు పొద్దున నిరుద్యోగ భృతి కింద ఆ నిరుద్యోగి అప్లై చేసుకుంటే నెలకి మూడు వేల రూపాయలు ఇస్తారు. అంటే సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు ఆ నిరుద్యోగ అకౌంట్ డబ్బులు పడడం జరుగుతుంది. మరి అంతేకాకుండా వాళ్ళకు ఊరికే డబ్బులు ఇచ్చి ఇంట్లో కూర్చోవడం పెట్టడమే కాకుండా ఈ రాష్ట్రానికి రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మరి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి కూడా మాట ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఎంతో మంది ఆ యువతకి, ఆ యువతకు సంబంధించిన కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు బాగుపడడానికి అవకాశం ఉంటుందని చెప్పి కూడా మీరు అందరూ కూడా ఆలోచించాలా.
మరి ముఖ్యంగా అవన్నీ కాకుండా మరి చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం డిఎస్సి జాబ్ క్యాలెండర్ ఇవన్నీ కూడా దాని మీద ఫస్ట్ సంతకం పెడతామని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి అంతేకాకుండా బీసీలకి ప్రత్యేకం చట్టం తీసుకురావడం జరిగింది. ఎస్సీలకి ఎస్టీలకి ఏ విధంగా ప్రత్యేకమైన చట్టం ఉందో అట్లా బీసీలకి చట్టం తీసుకురావడం అనేది ఈరోజు చాలా చాలా మంది నాకు ఫోన్ చేసి మరీ చెప్తున్నారు, ఇది చాలా చాలా బాగా వెళ్తుంది, బీసీలకు జరిగే అన్యాయం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గుర్తు పెట్టుకుని చట్టాన్ని తీసుకొచ్చారని చెప్పి చాలా మంది చెప్పడం జరిగింది. మరి అంతేకాకుండా బీసీలకి ఎస్సీలకి ఎస్టీలకి యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ప్రతి ఒక్కరికి ఎస్సీ బీసీ ఎస్టీలకే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు పెంచడం జరిగింది. ఆ నాలుగు వేల రూపాయలు కూడా ఇంటికి తీసుకొచ్చి ప్రతి నెల ఇస్తారని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి అంతేకాకుండా ఈరోజు ఏదైతే వాలంటీర్లు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లు వస్తే తీసేస్తారని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కానీ ఐదు సంవత్సరాలు బాగా వాడుకొని వాలంటీర్లు జీవితాలతో ఆడుకొని ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యుల జీవితాలతో కూడా ఆడుకోవడం జరిగింది. వాళ్ళని వచ్చిన తర్వాత వాలంటీర్లు సరైన దారి చూపించి సరిగ్గా వాళ్ళతో పనులు చేయించుకొని ప్రజలకు ఇబ్బంది లేకుండా వాళ్ళని ఉపయోగించుకొని వాళ్ళ జీతాలు కూడా ఐదు వేల నుంచి పదివేల రూపాయలు చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు చదువుకున్న పిల్లలు, చదువులేని వాళ్ళు ఏదో కూలి పనులు చేసుకున్న వాళ్ళు కాదు. చదువుకున్న పిల్లలకి వాళ్ళ చదువుకున్న చదువుకి తగిన ఉద్యోగం ఉండాలా, తగిన జీతం ఉండాలని చెప్పి కూడా వాళ్ళకి పదివేల రూపాయలు మరి వాలంటీర్లకి పెంచడం జరిగింది. మరి అంతేకాకుండా ఈరోజు కాపు సంక్షేమం దానికోసం కాపు లోన్ల కోసం కూడా పదిహేను వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతామని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి అంతేకాకుండా ఇందాక పెన్షన్ల గురించి చెప్పుకున్నాము. పెన్షన్లు ఏదైతే నాలుగు వేలు పెంచినారో మరి వికలాంగులకి పెన్షన్ కూడా వంద పర్సెంట్ వికలాంగులైతే వాళ్ళకి పదివేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. మరి దానికన్నా తక్కువ పర్సెంటేజ్ ఉంటే ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా నెలకి ఇంటికి తీసుకొచ్చి ఇస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా ఈరోజు హౌసింగ్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సెంటు భూమి ఇచ్చి బ్రహ్మాండంగా ఇల్లు కట్టుకుని అంటున్నారు. ఆ సెంటు భూమి దేనికి కూడా సరిపోదు. అందుకే రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సెంట్లు భూమి ఇల్లు కట్టుకోవడానికి కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా ఏదైతే రైతులకి ఈరోజు తొమ్మిది గంటలు కరెంట్ ఇస్తామని చెప్పినారో చంద్ర గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారో ఈ తొమ్మిది గంటలు కరెంట్ అనేది కూడా ఇవ్వలేకపోయినారు. రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత తొమ్మిది గంటలు కరెంటు ఇవ్వడమే కాకుండా సబ్సిడీల కింద మోటార్లు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ముఖ్యమైన విషయం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే భూ హక్కు చట్టం తీసుకొచ్చినారో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద, ఆ భూ హక్కు చట్టం ఎంత ప్రమాదకరమైన విషయం అనేది మనందరికీ ఇప్పటికే తెలుసుకోవడం జరిగింది. మీ భూమి మీరు అమ్మాలన్నా కొనాలన్నా మధ్యలో ఒక ఆఫీసర్ సంతకం పెట్టాలా. ఆ ఆఫీసర్ సంతకం పెట్టకపోతే మీరు కోర్టుకు వెళ్ళడానికి కూడా ఉపయోగం ఉండదు. కోర్టుకు వెళ్ళడానికి ఉపయోగం కాదు కదా, అసలు అవకాశమే లేకుండా చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకే రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ land acting act titling act ఏదైతే ఉందో, భూ హక్కు చట్టం ఉందో అది రద్దు చేస్తామని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్, చాలా మంది ఫీజు రియంబర్స్మెంట్ రాకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి వాళ్ళందరూ కూడా ఫీజు రియంబర్స్మెంట్ తిరిగి వస్తుందని చెప్పి కూడా ఇక్కడ మన స్టూడెంట్స్ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఆగిపోయిన పాత ఫీజు రియంబర్స్ డబ్బులు కూడా మళ్ళీ తిరిగి అకౌంట్లో డబ్బులు పడతాయని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, విదేశీ విద్య కూడా మళ్ళీ మొదలవుతుందని చెప్పి కూడా విద్యార్థులు అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత విదేశీ విద్య తీసేసినారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే విదేశీ విద్య మొదలు పెడతారని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా బ్రాహ్మణులకి ఎవరైతే పూజారులు ఉన్నారో, గుడిలో పనిచేస్తున్న పూజారులు ఉన్నారో వాళ్ళకు కూడా జీతాలు మరి పదివేల రూపాయలు నెలకి ఇస్తామని చెప్పి కూడా చంద్రబాబు